Welcome to K R Engineering and Career Guidance YouTube channel. K R Engineering and Career Guidance YouTube channel వీక్షిస్తున్న వ్యూయర్స్ అందరికీ నమస్కారం. మా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే తప్పకుండా ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. వీడియో చూస్తున్నప్పుడు మీరు లైక్ చేయడం ద్వారా ఎక్కువ మంది ఇంజనీరింగ్ ఆస్పిరెంట్స్కి యూట్యూబ్ ఛానల్ చేరుస్తుంది కాబట్టి తప్పకుండా లైక్ చేయాలని కోరుతూ, మరి కేఆర్ జనరల్ వాట్సాప్ గ్రూప్లో చేరాలనుకున్న అభ్యర్థులు డిస్క్రిప్షన్లో ఇచ్చిన నా ఫోన్ నెంబర్కు జస్ట్ హాయ్ అని మెసేజ్ పెట్టండి, మీకు గ్రూప్ లింక్ అయితే షేర్ చేస్తాను. మరి పర్సనల్గా ఎవరికైనా మెంటర్షిప్ కావాలనుకుంటే దానికి సంబంధించిన గ్రూపులు కూడా ప్రత్యేకంగా ఉన్నాయి. అదే నెంబర్ ద్వారా మీరు పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు. మరి ఈరోజు మనకు ఒక అప్డేట్ ఏంటంటే, ఆల్రెడీ JEE మెయిన్స్ ప్రిపరేషన్కు విద్యార్థులందరూ సీరియస్గా ప్రిపరేషన్లో ఉన్నారు. మరి మనకు మరో ఇరవై ఇరవై ఐదు రోజుల్లో JEE మెయిన్స్ సెషన్ వన్ పరీక్షలు జరగబోతున్నాయి. దీనికి సంబంధించి మనం ఆల్రెడీ JEE మెయిన్స్ అప్లై చేసినప్పుడు సెంటర్స్ ప్రయారిటీ ఆర్డర్ ఇచ్చున్నాం, preferential one two three four అట్లా ఇచ్చున్నాం. మరి మనకు వచ్చే నెలలో అంటే జనవరి మొదటి వారంలో, అంటే దాదాపు జనవరి మూడు నుంచి పదవ తేదీ మధ్యలో మనకు JEE మెయిన్స్కి సంబంధించిన సెంటర్ సిటీ ఇంటిమేషన్ రాబోతుంది. అంటే మనం ఇచ్చిన ఆప్షన్స్లో నుంచి ఏదో ఒక సెంటర్ అలాట్ అవ్వచ్చు, ఇవ్వని ఆప్షన్స్లో నుంచి కూడా సెంటర్ అలాట్ అయ్యే అవకాశం అయితే ఉంది. మ్యాక్సిమం మీకు ఇచ్చిన ఆప్షన్స్లో నుంచి సెంటర్ అలాట్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఈ సెంటర్ సిటీ ఇంటిమేషన్ ద్వారా మీకు ఎక్కడ పరీక్ష రాయబోతున్నారు అనే విషయం సెంటర్ తెలిసిపోతుంది కాబట్టి కొందరికి కొంత ఫ్రీ అయిపోతారు. కాబట్టి ఆల్మోస్ట్ జనవరి మూడు నుంచి పది మధ్యన సెంటర్ సిటీ ఇంటిమేషన్ వస్తుంది. మరి సెంటర్ సిటీ మీ ఇంటిమేషన్ యొక్క అప్డేట్ రాగానే మీకు వెంటనే గ్రూప్లో పెట్టడం అయితే జరుగుతుంది. ఇది మనకు JEE mains centre city intimation సంబంధించి సమాచారం. Thank you.